ఓర్వ ఓర్వలేక ఆఖరికి హత్యా ప్రయత్నం చేయడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు వారిని కోరడం జరుగుతుంది. ప్రస్తుతం నాయకులు చేస్తున్న దౌర్జన్యాలు బహిరంగంగా వాళ్ళ ఎవరు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా సరే విమర్శలు చేసినా సరే విమర్శలు చేసినా సరే టీడీపీ నాయకులు బహిరంగంగా మమ్మల్ని భయపించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ మేము ఇంతకి పదింతలు ధైర్యంతో మా పార్టీకి సేవ చేసుకుంటాము, ఎవరికి భయపడేది లేదు అని చెప్పి విన్నపించుకుంటున్నాను. అలాగే ఇప్పటికీ డిఎస్పి గారు స్టేట్మెంట్ తీసుకెళ్లి పన్నెండు గంటలు అవుతున్నా ఇప్పటి వరకు వారి మీద ఎటువంటి చర్యలు లేకపోవడం ఎంతో దారుణం అని చెప్పి పోలీసు వ్యవస్థ టీడీపీకి కొమ్ము కాస్తున్నదని ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలా అలాగే ఎవరు నిందితున్న ఎవరనేది తెలిసినా సరే ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం సిగ్గుమాలిన చర్యగా నేను తెలియజేస్తున్నాను. అలాగే గోపాల్ అనే వ్యక్తి అతను చాలా మంచివాడు. అతను చా ఒక పక్కన వ్యక్తులను కూడా ఏ ఎటువంటి రేగి అనే తత్వం లేని వ్యక్తి అతను. అతను టీడీపీ వాళ్ళు కూడా సబ్జెక్ట్ ఓన్లీ ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడితే.